స్థానిక ఎమ్మెల్యే బోనెల విజయ్ ఇప్పుడు వంట చేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులతో వంటలు వండించాలి. రాజకీయ కక్షాదింపు చర్యలకు పాల్పడుతున్న ఎమ్మెల్యే మొండి వైఖరి నశించాలి. రాజకీయ కక్షాదింపు చర్యలకు పాల్పడుతున్న ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మొండి వైఖరి నశించాలి. ఇప్పుడు వంట చేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ కక్షాదింపు చర్యలు మానుకోవాలి. మధ్యాహ్న భోజన కార్మికులు వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన కార్మికుల పొట్ట కొట్టొద్దు. మధ్యాహ్న భోజన కార్మికుల పొట్ట కొట్టొద్దు. భోజన కార్మికుల ఐక్యత. మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ కక్షాదింపు చర్యలు మానుకోవాలి. మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ కక్షాదింపు చర్యలు మానుకోవాలి. మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ కక్షాదింపు చర్యలు మానుకోవాలి. వంట చేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులతో వంట వండించాలి. మధ్యాహ్న భోజన కార్మికులపై రాజకీయ చర్యలు మానుకోవాలి. స్థానిక కార్మికులపై పోటీ పెట్టొద్దు.
వాళ్ళు ఏం చెప్తే చేస్తారు. ఇక్కడ వచ్చారంటే ధర్నా చేస్తున్నారంటే వద్దులేండి, మేము పాత వాళ్ళని కొనసాగిద్దాం, తర్వాత ఏదైనా ఆలోచిద్దాం అన్నారు. అది వాళ్ళకే తెలియాలమ్మా.
నిన్న వచ్చాము, నిన్న ఈ రోజు రారు, రేపటి నుంచి మీరు రండి అన్నారు.
అవునమ్మా, అది మన చేతిలో లేదు. ఉన్నతాధికారులకు మేము తెలియజేసాం. వాళ్ళు ఏమన్నారంటే, మరి ఇంక ఇప్పటికైతే పాత వాళ్ళే కొనసాగించాలి, ఇంక తర్వాత ఆలోచిద్దాం దీని గురించి, ఇప్పటికైతే మాత్రం పాత వాళ్ళే కొనసాగించాలని పై అధికారుల నుండి నాకు ఆదేశం వచ్చింది. ఆ విధంగా ఇప్పుడు నేను పాత వాళ్ళే వంట చేయిస్తాను.
ఉంది, అలాగే శుభ్రంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది, రుచికరంగా ఉందని చెప్పేసి అందరి అభిప్రాయం. ఇప్పుడు వాళ్ళని తీసేసి ఎమ్మెల్యే గారు వేరే వాళ్ళు వేయిస్తాడట. ఆ ఎమ్మెల్యే గారు ఒత్తిడి చేస్తే డిఈఓ కొత్త వాళ్ళని పెట్టాలని నిర్ణయం చేశాడట. అసలు డిఈఓకి వెన్నెముక ఉందా లేదని అడుగుతున్నాను. మీరు అధికారులు, మీ దగ్గర అధికారం ఉంది, ఎమ్మెల్యేకి ఏం అధికారం ఉంది? దౌర్జన్యం తప్ప. కాబట్టి మీరు రూల్స్ పాటించండి. ఇక్కడ పిల్లలు కానీ వారి తల్లిదండ్రులు కానీ వీళ్ళ వంట బాగులేదు అని ఏమైనా చెబితే వాళ్ళు మార్చండి. అంతేగాని ప్రజలందరూ ఉండాలంటే మీరు ఏ రకంగా మారుస్తారు, మీకు ఏ రూల్స్ ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా మీరు పద్ధతిగా ఉండండి. ఇప్పటికే జిల్లాలో ఇలాంటివి చాలా చేస్తున్నారు మీరు. ఇది కానీ కొనసాగిందా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని స్పేర్ చేయడం జరగదు. కాబట్టి అధికారులు ఇక్కడ మరలా కలుగు చేసుకొని పాత వాళ్ళని తొలగిస్తే బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఉంది, అలాగే శుభ్రంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది, రుచికరంగా ఉందని చెప్పేసి అందరి అభిప్రాయం. ఇప్పుడు వాళ్ళని తీసేసి ఎమ్మెల్యే గారు వేరే వాళ్ళు వేయిస్తాడట.
ఆ ఎమ్మెల్యే గారు ఒత్తిడి చేస్తే డిఈఓ కొత్త వాళ్ళని పెట్టాలని నిర్ణయం చేశాట. అసలు డిఈఓకి వెన్నెముక ఉందా లేదని అడుగుతున్నాను. మీరు అధికారులు, మీ దగ్గర అధికారం ఉంది. ఎమ్మెల్యేకి ఏం అధికారం ఉంది? దౌర్జన్యం తప్ప. కాబట్టి మీరు రూల్స్ పాటించండి. ఇక్కడ పిల్లలు కానీ వారి తల్లిదండ్రులు కానీ వీళ్ళ వంట బాగలేదు అని ఏమైనా చెబితే వాళ్ళు మార్చండి. అంతేగాని ప్రజలందరూ ఉండాలంటే మీరు ఏ రకంగా మారుస్తారు, మీకు ఏ రూల్స్ ఉన్నాయని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా మీరు పద్ధతిగా ఉండండి. ఇప్పటికే జిల్లాలో ఇలాంటివి చాలా చేస్తున్నారు మీరు. ఇది కానీ కొనసాగిందా ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని స్పేర్ చేయడం జరగదు. కాబట్టి అధికారులు ఇక్కడ మరలా కలుగు చేసుకొని పాత వాళ్ళని తొలగిస్తే బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.